భాద్రపద మాసంలో పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణువు రూపమైన సత్యనారాయణ స్వామికి పూజలు చేస్తారు. అదే రోజు ఉమామహేశ్వరుల వ్రతం ఆచరించి ఉపవాసం కూడా చేస్తారు. ఈరోజు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఎందుకంటే అదే రోజు పితృపక్షం వస్తోంది. ఈ రోజున పితృదేవతలకు అర్ఘ్యం ఇవ్వటం, గోమాతకు అవిసె ఆకులు ఇవ్వటం శుభ ఫలితాలను ఇస్తాయి. భాద్రపద పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించటం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. ఉదయం నిద్రలేచి శుచిగా స్నానమాచరించాలి. సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించటం, పూజకు పువ్వులు, ప్రసాదం సమర్పించడం చేయాలి. సత్యనారాయణ స్వామి కథను విన్న తర్వాత ప్రసాదం తీసుకోవడం మరవకూడదు. ఆపై బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. అలాగే umamaheswara vratam కూడా ఈరోజు ఆచరించవచ్చు. భాద్రపద పూర్ణిమ రోజున ఉపవాసం చేస్తారు. umamaheswara vratam మహిళలకు చాలా ముఖ్యం. దాని ప్రభావంతో మహిళలు దీర్ఘసుమంగళి ప్రాప్తాన్ని సంపాదించుకోవచ్చు. వారికి తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. పూజ ఎలా చేయాలంటే శివపార్వతుల విగ్రహం లేదా ఫోటోను పూజగదిలో ఉంచి వారికి ధూపం, దీపం, అత్తరు, పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యితో కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆపై ఉపవాసం ఆచరించాలి. మత్స్యపురాణంలో umamaheswara vratam ప్రస్తావించబడింది. ఒకసారి దూర్వాస మహర్షి శివుని దర్శనం ముగించుకుని తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో శ్రీ మహావిష్ణువును కలిశాడు. శివుడు ఆయనకు ఇచ్చిన బిల్వమాలను విష్ణువుకు కానుకగా ఇచ్చారు. విష్ణువు దానిని గరుడుని మెడలో వేశాడు. అది చూసిన దూర్వాస మహర్షికి కోపం వచ్చి ఆయన్ను శపించాడు. శివుడిని అగౌరవపరిచావు కాబట్టి శ్రీ మహాలక్ష్మి నుంచి దూరమవుతారని విష్ణువును శపిస్తాడు. క్షీరసాగరం నుంచి మీరు దూరమవుతారని, శేషనాగు కూడా మీకు సహకరించదని శపిస్తాడు. ఇది విన్న విష్ణువు గౌరవంగా శాపం నుండి విముక్తి పొందటానికి పరిష్కారాన్ని అడిగాడు. అప్పుడే దూర్వాస మహర్షి umamaheswara vratam ఆచరించాలని ఉపాయం చెప్తాడు. ఆ రోజు ఉపవాసం చెయ్యమని మహర్షి వెల్లడిస్తాడు. అలా umamaheswara vratam ఆచరించిన తర్వాతే శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడని పురాణాలు చెబుతున్నాయి.